అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాష్ట్రంలో 5 ఏళ్ళుగా ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, ఒక పార్టీకి అధ్యక్షుడు ఉన్న వ్యక్తి ప్రవర్తిస్తున్న తీరు చూస్తే చాలా ఆవేదన, బాధ కలుగుతుంది. ఈ ఆంధ్రప్రదేశ్లో ఒక విజనరీ ఉన్న నాయకత్వంలో ఒక ప్రతిపక్ష పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఇలా వ్యవహరించడం చాలా బాధాకరం. మానవత్వం లేదు, బాధ్యత లేదు, కనీసం ఒక స్పృహ కూడా లేదు. ఒక బాధ్యతరహితంగా వ్యవహరిస్తున్న నాయకుడు పరిపాలన చూసిన 5 ఏళ్ళు మనం చూసాం. ఇప్పుడు ఒక బాధ్యత గల పార్టీ అధ్యక్షుడిగా, ఒక మాజీ ముఖ్యమంత్రిగా తను ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, మనం చేసే వ్యాఖ్యలు కానీ నడవడిక కానీ మన పార్టీ నాయకులు కానీ లేకపోతే ప్రజలు కానీ అనుసరిస్తారని ఒక కనీసం స్పృహ లేపడం దురదృష్టకరం. మనం మన సంఘటన చూసాం, సింగయ్య ప్రమాదం. సొంత కార్యకర్త ప్రాణాలు కోల్పోయి విలవిల్లాడుతుంటే మానవత్వం లేకుండా కనీసం మనం రోడ్డు ప్రమాదం జరిగితే మనం ప్రయాణం చేసిన ప్రాంతంలో ఏం జరిగిందో ఆపి తెలుసుకొని మనం క్షతగాత్రుల్ని ఆసుపత్రులు చేర్చి మనం బయటికి వెళ్ళే సందర్భాలు రాజకీయ నాయకుడే కాదు, చాలామంది మానవత్వంతో ఎంతోమంది చేస్తున్న సంఘటనలు. కనీసం ఒక బాధ్యత గల ముఖ్యమంత్రిగా పనిచేసావు, ఒక వ్యక్తిగా స్పందించకపోయి ఈరోజు అతన్ని ఒక నిమ్మకాయ కారులో పెట్టి, కారు కింద పెట్టి, టైర్లో పెట్టి ఎలాగైతే నలిపి వెళ్తామో, దిశ తీసి ఎట్లా వెళ్తామో, ఈరోజు ఆ ఇన్సిడెంట్ చూస్తుంటే, ఆ విజువల్స్ చూస్తుంటే అంత బాధాకరం, అంత ఆవేదన చెందే సంఘటనలు మనం చూస్తున్నాం. తనకి రాజకీయం కావాలి తప్ప దుర్మార్గమైన చర్యలు చేసి రాజకీయం ఎలా చేయాలో తెలుస్తుంది తప్ప మానవత్వం కానీ కనీసం ఒక బాధ్యత రహితంగా వహించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పవలసిన అవసరం ఉంది. ఈరోజు సుపరిపాలన, అద్భుతమైన ఎన్డీఏ కూటమి నాయకత్వంలో పరిపాలన చేస్తుంటే ఈరోజు రాష్ట్రాన్ని డైవర్షన్ చేయడానికి ఒక వ్యూహంతో వారు చేసిన పర్యటన చూడాలి. పోలీసులు మొన్న పొదల్లో జరుగుతున్న సంఘటన చూసి అనుమతులు ఇవ్వలేమని పోలీస్ యంత్రాంగం చెప్పినా సరే పోలీసుల్ని కూడా ధిక్కరించి చట్టాన్ని కూడా ధిక్కరించి పర్యటన చేసి ఈరోజు 3 ప్రాణాలు కోల్పోయారు. ఆ 3 ప్రాణాలు కూడా తీసిన ప్రధాన నిందితుడు అవ్వచ్చు, లేకపోతే కారకుడు అవ్వచ్చు జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు వారు చేసిన దుర్మార్గమైన చర్య యావత్తు రాష్ట్ర ప్రజానీకం కానీ ఇతర ప్రాంతాల్లో తెలుగు వాళ్ళు కానీ విస్మరణకు గురయ్యే పరిస్థితి తీసుకొచ్చారు. అంటే రాజకీయమే కావాలి తప్ప మానవత్వం కానీ బాధ్యత కానీ, లేదంటే నేను ఒక పౌరుడిగా, అట్లీస్ట్ ఒక పౌరుడిగా మినిమం బాధ్యత లేకుండా వ్యవహరిస్తున్న తీరు చూస్తే బాధాకరం. ప్రజలందరూ కూడా గమనించాలి. ప్రజలతో పాటు ఆ పార్టీ కేడర్ కూడా గమనించవలసిన అవసరం ఉంది. ఎలాంటి నాయకత్వంలో మీరు పనిచేస్తున్నారో మీరు తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది ఈరోజు. ఎందుకంటే ఈరోజు మన భావితరాలకి మనం రాజకీయం పరంగా అవ్వచ్చు, లేకపోతే అడ్మినిస్ట్రేషన్ పరంగా అవ్వచ్చు, లేకపోతే మన భావితరాలకి ఏమేమి ఇస్తున్నాం, మనం ఏ సంపద సృష్టిస్తున్నాం, ఏ రకంగా మనం ముందుకెళ్ళాలి, ఆ రకంగా కూడా ఆలోచించవలసిన అవసరం ఆ పార్టీ కేడర్కి కానీ కార్యకర్తలకు కానీ నాయకులుగా ఉంది. కొంతమంది బాధపడుతున్నారు, కొంతమంది ఫంక్షన్లో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ కొంతమంది చాలామంది అరే 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేయించాం, మనం అందరం కూడా ప్రాణాలు అడ్డుపెట్టి ప్రజలకి మనం నమ్మించి ఓట్లు వేయించాం, కానీ ఇలాంటి నాయకుడు ఇప్పటికీ ఇంక మారలేదు. ముఖ్యమంత్రిగా పనిచేసినా సరే చట్టం మీద కానీ లేకపోతే సమాజం మీద కానీ గౌరవం లేకుండా ఈయన వ్యవహరిస్తున్న చాలామంది ఆవేదన చెందుతున్న విషయం మనం చూస్తున్నాం. కానీ మిగతా వాళ్ళు కూడా గమనించాలి, ఈరోజు ఈ రాష్ట్రం ఏ రకంగా వెళ్తుంది. మన కొత్త రాష్ట్రం 10 ఏళ్ళు అయింది. ఈ రాష్ట్రంకి మనం చాలామంది మనం సమాజంలో తలెత్తుకునే విధంగా చాలామంది మాట్లాడుతున్నా అవమానం పడ్డాం. ఒక రాజధాని లేదు, ఒక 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 యూనిటీ లేదు. ఈ సందర్భంలో ఇలాంటి నాయకత్వంలో మనం పనిచేసి చాలా ఇబ్బందికర పరిస్థితి కూడా మనం చూసాం. అయితే ఒకటే చెప్తున్నాను ఆ కేడర్కి, దయచేసి ఇప్పటికైనా మీరు గమనించుకొని మీ నాయకుడు చేస్తున్న వ్యవహారాలు కూడా ఖండించాలి ఈరోజు. ఎందుకంటే మీరు కూడా ఈ సమాజంలో ఉన్నారు. ఈ సమాజం చాలామంది చూస్తుంది, యువత చూస్తుంది, భావితరాలు పిల్లలు చూస్తున్నారు, వాళ్ళు భావితరాలు పౌరులు అవ్వబోతున్నారు ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి. వాళ్ళకి ఏ మెసేజ్ ఇస్తున్నారనే విషయం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఈరోజు చాలామంది పార్టీ చెందిన కార్యకర్తలే చాలామంది బయటకు వచ్చి ఆందోళన చెందినప్పటికి కూడా మీరు కూడా వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలకి కొంతమంది ఇంకా ఆ పార్టీ సంబంధించిన, ఎందుకంటే కొంతమందికి అభిమానం ఉండొచ్చు, నేను అభిమానం ఏ పార్టీకి చెందిన కార్యకర్తలకు అభిమానం ఉండొచ్చు, కానీ నాయకుడు తప్పు చేసేటప్పుడు కూడా చెప్పవలసిన అవసరం కూడా ఉంది. చాలా సంఘటనలు ఉన్నాయి అన్ని పార్టీల్లో కూడా. ఈరోజు దుర్మార్గమైన చర్యలతో, దుర్మార్గమైన ఆలోచనలతో అసలు ఈ రాష్ట్రానికి ఇంత దుర్మార్గమైన పార్టీ చెందిన అధ్యక్షుడు ఉండడం అనేది చాలా దురదృష్టకరం. అందుకే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఖండిస్తున్నారు. ఖచ్చితంగా చేసిన తప్పుకి క్షమాపణ చెప్పలే. ఈరోజు కూడా బాధ్యతలు పరిమారి చేయాలనే ఓ దుర్మార్గమైన ఆలోచన చూడండి ఎంత దారుణంగా ఉంటుంది. కనీసం వారికి ఏదో ఒక రోడ్డు మీద ఒక కుక్క పిల్ల ఏదో చనిపోతే పక్క తీసి ఇసిరిస్తే తన పన్ను ఎలా చేసుకుంటాడు, కనీసం మానవత్వం లేదు. ఒక కాకి చనిపోతే 100 కాకులు వస్తాయి, ఒక పశువు చనిపోతే 10 పశువులు వచ్చి సానుభూతి చూపిస్తాయి.
కనీసం మనిషి చనిపోతే ఒక మనిషి పోకుండా కనీసం ఆ ఇన్సిడెంట్ జరిగిన కనీసం ఆ స్పర్శ లేకుండా కూడా ఈయన చూస్తున్న ప్రవర్తన చూస్తుంటే బాధ వేస్తుంది, ఆవేదన వేస్తుంది, ఆందోళన చెందాల్సిన అవసరం కూడా ఉంది. ఇలాంటి రాజకీయాలకి విముక్తి కలగాలని ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేయాలని ప్రజలందరూ కూడా మన మద్దతు తెలిపి అద్భుతంగా ఇచ్చారు. ఇప్పుడు కూడా ప్రజలు మద్దతిస్తున్నారు, ఇస్తారు ఖచ్చితంగా. కానీ ఆ పార్టీ కార్యకర్తలు కూడా పునరాలోచన చేసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ ఈరోజు ఆ సింగయ్య కుటుంబానికి కానీ అందరికి కూడా మేము సానుభూతి తెలియజేసుకుంటూ, చాలామంది పాపం చాలా బాధాకరమైన సంఘటన అది, దానిని కూడా మేము చూస్తున్నాం, దీన్ని చేయవలసిన అవసరం ఉందని చెప్పుకుంటూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి మానవత్వాన్ని విస్మరించి మానవత్వమైన ఆలోచన ఒక రకం ఒక బీజం కూడా లేకపోవడం దురదృష్టకరం. ఇప్పటికైనా జ్ఞానోదయం అవ్వాల్సిన అవసరం ఉంది. మొన్న యోగా డే ప్రపంచం మొత్తం ఆంధ్రదేశం వైపు, ఆంధ్రప్రదేశ్ వైపు, విశాఖ వైపు చూసి ప్రధానమంత్రి గారితో సహా ప్రపంచ దేశాలు అద్భుతంగా జరిగాయంటే జగన్మోహన్ రెడ్డి టీం దాన్ని కూడా డైవర్షన్ చేయడానికి రకరకాల మాట్లాడే సందర్భాలు చూసుకోవాలి. ఈరోజు రికార్డ్స్ వచ్చాయి, ప్రపంచ స్థాయిలో మన ఆంధ్రప్రదేశ్ని ఒక గౌరవమైన స్థానం రికార్డు వస్తే ఆ రికార్డును కూడా సహించుకోలేక రకరకాలమైన మాట్లాడిన తీరును కూడా గమనించుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ ఈరోజు రాజకీయ ప్రయోజనాలని గతంలో కోడికత్తిని ఉపయోగించాడు, గులకరాయి డ్రామాని ఆడాడు, చాలా డ్రామాలు ఆడాడు, చిన్నాన్ని చంపి బాబు గారి మీద వేయాలని నెట్టేయాలని ఎంతో ప్రయత్నం చేశాడు. అవన్నీ కూడా ప్రజలు గమనించారు. ఇప్పుడు కూడా డ్రామాలు ఆడాలని అంటే అవి ప్రజలు సహించరు. ప్రజలు చాలా తెలివిగలవారు, ప్రజలు అన్నీ చూస్తున్నారు, ఎవరు ఏం చేస్తున్నారో ప్రతి గమనిస్తున్నారు. ఇప్పుడు కూడా అలాంటి డ్రామాలు ఆడి ప్రజలు మభ్యపెట్టి టైం వేస్ట్ చేసే పరిస్థితి తేవద్దని జగన్మోహన్ రెడ్డి గారికి మీ ద్వారా మేము సూచిస్తున్నాం. ఎందుకంటే సొంత బాబాయ్ని హత్య చేసి దానిని కూడా అధికార దాహం కోసం ఉపయోగించే సంఘటనలు కూడా ఉన్నాయి. మానవత్వం లేదు, అసలు ఆలోచన లేదు, కుటుంబ వ్యవస్థ మీద నమ్మకం లేదు. కుటుంబంలో సాయం చేసే తల్లిని కానీ చెల్లిని కానీ ఏ రకంగా పెట్టాడో మనం కూడా చూడాలి, మనం కూడా గమనిస్తున్నాం ఉన్నాం. అది పాత విషయం అయినప్పటికి కూడా ప్రజల్ని, తల్లి కుటుంబ సభ్యుల్నే తన కోసం పనిచేసే చెల్లిని
ఆ రకంగా దూషించిన విషయాలు కూడా మనం చూసాం. అందుకే ఈరోజు సమాజ హింసని అరాచక ప్రోత్సహించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ నేరస్తుడిని మనం గమనించుకోవాలి, క్లోజ్గా చూసుకోవాలి. ఎందుకంటే తను ఏ తప్పునే చేయగలడు. తన కోసం రాజకీయ స్వార్థం కోసం ఇంటి వాళ్ళని ఉపయోగిస్తాడు, తన పనిచేసే ఉద్యోగస్తులు కూడా ఉపయోగిస్తాడు. ఈరోజు అతన్ని ఉపయోగించి, ఈరోజు డ్రైవర్ని ఉపయోగించి ఈరోజు చేసిన ఈ సంఘటన కూడా దిగ్భ్రాంతి కలిగించింది.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాష్ట్రంలో 5 ఏళ్ళుగా ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, ఒక పార్టీకి అధ్యక్షుడు ఉన్న వ్యక్తి ప్రవర్తిస్తున్న తీరు చూస్తే చాలా ఆవేదన, బాధ కలుగుతుంది. ఈ ఆంధ్రప్రదేశ్లో ఒక విజనరీ ఉన్న నాయకత్వంలో ఒక ప్రతిపక్ష పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఇలా వ్యవహరించడం చాలా బాధాకరం. మానవత్వం లేదు, బాధ్యత లేదు, కనీసం ఒక స్పృహ కూడా లేదు. ఒక బాధ్యతరహితంగా వ్యవహరిస్తున్న నాయకుడు పరిపాలన చూసిన 5 ఏళ్ళు మనం చూసాం. ఇప్పుడు ఒక బాధ్యత గల పార్టీ అధ్యక్షుడిగా, ఒక మాజీ ముఖ్యమంత్రిగా తను ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, మనం చేసే వ్యాఖ్యలు కానీ నడవడిక కానీ మన పార్టీ నాయకులు కానీ లేకపోతే ప్రజలు కానీ అనుసరిస్తారని ఒక కనీసం స్పృహ లేపడం దురదృష్టకరం. మనం మన సంఘటన చూసాం, సింగయ్య ప్రమాదం. సొంత కార్యకర్త ప్రాణాలు కోల్పోయి విలవిల్లాడుతుంటే మానవత్వం లేకుండా కనీసం మనం రోడ్డు ప్రమాదం జరిగితే మనం ప్రయాణం చేసిన ప్రాంతంలో ఏం జరిగిందో ఆపి తెలుసుకొని మనం క్షతగాత్రుల్ని ఆసుపత్రులు చేర్చి మనం బయటికి వెళ్ళే సందర్భాలు రాజకీయ నాయకుడే కాదు, చాలామంది మానవత్వంతో ఎంతోమంది చేస్తున్న సంఘటనలు. కనీసం ఒక బాధ్యత గల ముఖ్యమంత్రిగా పనిచేసావు, ఒక వ్యక్తిగా స్పందించకపోయి ఈరోజు అతన్ని ఒక నిమ్మకాయ కారులో పెట్టి, కారు కింద పెట్టి, టైర్లో పెట్టి ఎలాగైతే నలిపి వెళ్తామో, దిశ తీసి ఎట్లా వెళ్తామో, ఈరోజు ఆ ఇన్సిడెంట్స్ చూస్తుంటే, ఆ విజువల్స్ చూస్తుంటే అంత బాధాకరం, అంత ఆవేదన చెందే సంఘటనలు మనం చూస్తున్నాం. తనకి రాజకీయం కావాలి తప్ప దుర్మార్గమైన చర్యలు చేసి రాజకీయం ఎలా చేయాలో తెలుస్తుంది తప్ప మానవత్వం కానీ కనీసం ఒక బాధ్యత రహితంగా వహించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పవలసిన అవసరం ఉంది. ఈరోజు సుపరిపాలన, అద్భుతమైన ఎన్డీఏ కూటమి నాయకత్వంలో పరిపాలన చేస్తుంటే ఈరోజు రాష్ట్రాన్ని డైవర్షన్ చేయడానికి ఒక వ్యూహంతో వారిని చేసిన పర్యటన చూడాలి. పోలీసులు మొన్న పొదల్లో జరుగుతున్న సంఘటన చూసి అనుమతులు ఇవ్వలేమని పోలీస్ యంత్రాంగం చెప్పినా సరే పోలీసుల్ని కూడా ధిక్కరించి, చట్టాన్ని కూడా ధిక్కరించి పర్యటన చేసి ఈరోజు 3 ప్రాణాలు కోల్పోయారు. ఆ 3 ప్రాణాలు కూడా తీసిన ప్రధాన నిందితుడు అవ్వచ్చు, లేకపోతే కారకుడు అవ్వచ్చు జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది.
ఈరోజు వారు చేసిన దుర్మార్గమైన చర్య యావత్తు రాష్ట్ర ప్రజానీకం కానీ ఇతర ప్రాంతాల్లో తెలుగు వాళ్ళు కానీ విస్మరణకు గురయ్యే పరిస్థితి తీసుకొచ్చారు. అంటే రాజకీయమే కావాలి తప్ప మానవత్వం కానీ బాధ్యత కానీ, లేదంటే నేను ఒక పౌరుడిగా, అట్లీస్ట్ ఒక పౌరుడిగా మినిమం బాధ్యత లేకుండా వ్యవహరిస్తున్న తీరు చూస్తే బాధాకరం. ప్రజలందరూ కూడా గమనించాలి. ప్రజలతో పాటు ఆ పార్టీ కేడర్ కూడా గమనించవలసిన అవసరం ఉంది. ఎలాంటి నాయకత్వంలో మీరు పనిచేస్తున్నారో మీరు తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది ఈరోజు. ఎందుకంటే ఈరోజు మన భావితరాలకి మనం రాజకీయం పరంగా అవ్వచ్చు, లేకపోతే అడ్మినిస్ట్రేషన్ పరంగా అవ్వచ్చు, లేకపోతే మన భావితరాలకి ఏమి ఇస్తున్నాం, మనం ఏ సంపద సృష్టిస్తున్నాం, ఏ రకంగా మనం ముందుకెళ్ళాలి, ఆ రకంగా కూడా ఆలోచించవలసిన అవసరం ఆ పార్టీ కేడర్కి కానీ కార్యకర్తలకు కానీ నాయకులుగా ఉంది. కొంతమంది బాధపడుతున్నారు, కొంతమంది ఫంక్షన్లో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ కొంతమంది చాలామంది అరే 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేయించాం, మనం అందరం కూడా ప్రాణాలు అడ్డుపెట్టి ప్రజలకి మనం నమ్మించి ఓట్లు వేయించాం, కానీ ఇలాంటి నాయకుడు ఇప్పటికీ ఇంక మారలేదు. ముఖ్యమంత్రిగా పనిచేసినా సరే చట్టం మీద కానీ లేకపోతే సమాజం మీద కానీ గౌరవం లేకుండా ఈయన వ్యవహరిస్తున్న చాలామంది ఆవేదన చెందుతున్న విషయం మనం చూస్తున్నాం. కానీ మిగతా వాళ్ళు కూడా గమనించాలి, ఈరోజు ఈ రాష్ట్రం ఏ రకంగా వెళ్తుంది. మన కొత్త రాష్ట్రం 10 ఏళ్ళు అయింది. ఈ రాష్ట్రంకి మనం చాలామంది మనం సమాజంలో తలెత్తుకునే విధంగా చాలామంది మాట్లాడుతున్నా అవమానం పడ్డాం. ఒక రాజధాని లేదు, ఒక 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 యూనిటీ లేదు. ఈ సందర్భంలో ఇలాంటి నాయకత్వంలో మనం పనిచేసి చాలా ఇబ్బందికర పరిస్థితి కూడా మనం చూసాం. అయితే ఒకటే చెప్తున్నాను ఆ కేడర్కి, దయచేసి ఇప్పటికైనా మీరు గమనించుకొని మీ నాయకుడు చేస్తున్న వ్యవహారాలు కూడా ఖండించాలి ఈరోజు. ఎందుకంటే మీరు కూడా ఈ సమాజంలో ఉన్నారు. ఈ సమాజం చాలామంది చూస్తుంది, యువత చూస్తుంది, భావితరాలు పిల్లలు చూస్తున్నారు, వాళ్ళు భావితరాలు పౌరులు అవ్వబోతున్నారు ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి. వాళ్ళకి ఏ మెసేజ్ ఇస్తున్నారనే విషయం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఈరోజు చాలామంది పార్టీ చెందిన కార్యకర్తలే చాలామంది బయటకు వచ్చి ఆందోళన చెందినప్పటికి కూడా మీరు కూడా వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలకి కొంతమంది ఇంకా ఆ పార్టీ సంబంధించిన, ఎందుకంటే కొంతమందికి అభిమానం ఉండొచ్చు, నేను అభిమానం ఏ పార్టీకి చెందిన కార్యకర్తలకు అభిమానం ఉండొచ్చు, కానీ నాయకుడు తప్పు చేసేటప్పుడు కూడా చెప్పవలసిన అవసరం కూడా ఉంది. చాలా సంఘటనలు ఉన్నాయి అన్ని పార్టీల్లో కూడా. ఈరోజు దుర్మార్గమైన చర్యలతో, దుర్మార్గమైన ఆలోచనలతో అసలు ఈ రాష్ట్రానికి ఇంత దుర్మార్గమైన పార్టీ చెందిన అధ్యక్షుడు ఉండడం అనేది చాలా దురదృష్టకరం. అందుకే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఖండిస్తున్నారు. ఖచ్చితంగా చేసిన తప్పుకి క్షమాపణ చెప్పలే. ఈరోజు కూడా ఆ బాధ్యతలు పరిమారి చేయాలనే ఓ దుర్మార్గమైన ఆలోచన చూడండి ఎంత దారుణంగా ఉంటుంది. కనీసం వారికి ఏదో ఒక రోడ్డు మీద ఒక కుక్క పిల్ల ఏదో చనిపోతే పక్క తీసి ఇసిరిస్తే తన పన్ను ఎలా చేసుకుంటారు, కనీసం మానవత్వం లేదు. ఒక కాకి చనిపోతే 100 కాకులు వస్తాయి, ఒక పశువు చనిపోతే 10 పశువులు వచ్చి సానుభూతి చూపిస్తాయి.
కనీసం మనిషి చనిపోతే ఒక మనిషి పోకుండా కనీసం ఆ ఇన్సిడెంట్ జరిగిన కనీసం ఆ స్పర్శ లేకుండా కూడా ఈయన చూస్తున్న ప్రవర్తన చూస్తుంటే బాధ వేస్తుంది, ఆవేదన వేస్తుంది, ఆందోళన చెందాల్సిన అవసరం కూడా ఉంది. ఇలాంటి రాజకీయాలకి విముక్తి కలగాలని ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేయాలని ప్రజలందరూ కూడా మనం మద్దతు తెలిపి అద్భుతంగా ఇచ్చారు. ఇప్పుడు కూడా ప్రజలు మద్దతిస్తున్నారు, ఇస్తారు ఖచ్చితంగా. కానీ ఆ పార్టీ కార్యకర్తలు కూడా పునరాలోచన చేసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ ఈరోజు ఆ సింగయ్య కుటుంబానికి కానీ అందరికి కూడా మేము సానుభూతి తెలియజేసుకుంటూ, చాలామంది పాపం చాలా బాధాకరమైన సంఘటన అది, దానిని కూడా మేము చూస్తున్నాం, దీన్ని చేయవలసిన అవసరం ఉందని చెప్పుకుంటూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి మానవత్వాన్ని విస్మరించి మానవత్వమైన ఆలోచన ఒక రకం ఒక బీజం కూడా లేకపోవడం దురదృష్టకరం. ఇప్పటికైనా జ్ఞానోదయం అవ్వాల్సిన అవసరం ఉంది. మొన్న యోగా డే ప్రపంచం మొత్తం ఆంధ్రదేశం వైపు, ఆంధ్రప్రదేశ్ వైపు, విశాఖ వైపు చూసి ప్రధానమంత్రి గారితో సహా ప్రపంచ దేశాలు అద్భుతంగా జరిగాయంటే జగన్మోహన్ రెడ్డి టీం దాన్ని కూడా డైవర్షన్ చేయడానికి రకరకాల మాట్లాడే సందర్భాలు చూసుకోవాలి. ఈరోజు రికార్డ్స్ వచ్చాయి, ప్రపంచ స్థాయిలో మన ఆంధ్రప్రదేశ్ని ఒక గౌరవమైన స్థానం రికార్డు వస్తే ఆ రికార్డును కూడా సహించుకోలేక రకరకాలమైన మాట్లాడిన తీరును కూడా గమనించుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ ఈరోజు రాజకీయ ప్రయోజనాలని గతంలో కోడికత్తిని ఉపయోగించాడు, గులకరాయి డ్రామాని ఆడాడు, చాలా డ్రామాలు ఆడాడు, చిన్నాన్ని చంపి బాబు గారి మీద వేయాలని నెట్టేయాలని ఎంతో ప్రయత్నం చేశాడు. అవన్నీ కూడా ప్రజలు గమనించారు. ఇప్పుడు కూడా డ్రామాలు ఆడాలని అంటే అవి ప్రజలు సహించరు. ప్రజలు చాలా తెలివిగలవారు, ప్రజలు అన్నీ చూస్తున్నారు, ఎవరు ఏం చేస్తున్నారో ప్రతి గమనిస్తున్నారు. ఇప్పుడు కూడా అలాంటి డ్రామాలు ఆడి ప్రజలు మభ్యపెట్టి టైం వేస్ట్ చేసే పరిస్థితి తేవద్దని జగన్మోహన్ రెడ్డి గారికి మీ ద్వారా మేము సూచిస్తున్నాం. ఎందుకంటే సొంత బాబాయ్ని హత్య చేసి దానిని కూడా అధికార దాహం కోసం ఉపయోగించే సంఘటనలు కూడా ఉన్నాయి. మానవత్వం లేదు, అసలు ఆలోచన లేదు, కుటుంబ వ్యవస్థ మీద నమ్మకం లేదు. కుటుంబంలో సాయం చేసే తల్లిని కానీ చెల్లిని కానీ ఏ రకంగా పెట్టాడో మనం కూడా చూడాలి, మనం కూడా గమనిస్తున్నాం ఉన్నాం. అది పాత విషయం అయినప్పటికి కూడా ప్రజల్ని, తల్లి కుటుంబ సభ్యుల్నే, తన కోసం పనిచేసే చెల్లినే ఆ రకంగా దూషించిన విషయాలు కూడా మనం చూసాం. అందుకే ఈరోజు సమాజ హింసని అరాచక ప్రోత్సహించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ నేరస్తుడిని మనం గమనించుకోవాలి, క్లోజ్గా చూసుకోవాలి. ఎందుకంటే తను ఏ తప్పనే చేయగలడు. తన కోసం రాజకీయ స్వార్థం కోసం ఇంటి వాళ్ళని ఉపయోగిస్తాడు, తన పనిచేసే ఉద్యోగస్తులు కూడా ఉపయోగిస్తాడు. ఈరోజు అతన్ని ఉపయోగించి, ఈరోజు డ్రైవర్ని ఉపయోగించి ఈరోజు చేసిన ఈ సంఘటన కూడా దిగ్భ్రాంతి కలిగించింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా దీనిని దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, ప్రతిపక్షంలో ఉన్న అధికార పక్షంలో ఉన్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ టీం అవ్వచ్చు, మేమందరం కూడా, అలాగే ఎన్డీఏ కూటమి అవ్వచ్చు, ఎప్పుడు కూడా ప్రజా పక్షాన్ని ఉంటాం, ప్రజల కోసం ఆలోచిస్తాం. ఎప్పుడు కూడా ఏ సమయాన్ని కూడా మానవత్వంతో ఆలోచించి ప్రజల కోసం ఆలోచించే నాయకత్వం ఇదని సగర్వంగా తెలియజేసుకుంటూ, అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న నిత్యం ప్రజలు అందుబాటులో ఉండి వారి సమస్యలు పరిష్కరించి పనిచేసే నిజమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారని యువత నేను చెప్పడం కాదు, ఈరోజు తెలుగుదేశం పార్టీ సభ్యుడిగా లేకపోతే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ నేను చెప్పడం కాదు, యావత్ ప్రపంచంలో దేశంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా ఈయనని ఇదే వ్యాఖ్యలు చేస్తున్నారు, ఇదే విషయం చెప్తున్నారు. ఈరోజు ఢిల్లీలో కానీ, గల్లీలో కానీ, ప్రపంచంలో కానీ ఎక్కడైనా సరే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పట్ల, వారి విశ్వాసం పట్ల, ఎందుకంటే నిన్న మేము చూసాం వారి విజనరీ. ఈరోజు నిన్నను మాకు అధికార యంత్రాంగంతో సమావేశం ఏర్పాటు చేస్తే బయటకు వచ్చిన తర్వాత ఐఏఎస్, ఐపీఎస్ సీనియర్స్ వాళ్ళందరూ కూడా అరే ఇంత నాయకత్వం, ఎందుకంటే బాబు గారి కోసం మాకు తెలుసు, అయినా సరే మనం 2027కి ఆ విజనరీ నాయకత్వాన్ని చూస్తే, ఆ ప్రజెంటేషన్ చేస్తే మాకు ఆశ్చర్యం కలిగిందని వారు షేర్ చేసుకుంటే మాకు ఆనందం కలిగింది. చాలామంది టీవీల ద్వారా, ప్రసార సాధనాల ద్వారా, వాట్సాప్ల ద్వారా చాలామంది చూసిన వారందరూ కూడా మాకు ఫోన్లు చేసి చెప్తున్నారు, ఎస్ బాబు గారి నాయకత్వంలో ఏదైతే నమ్మి మీరు వెళ్ళి ఆ నాయకత్వంలో మీరు ప్రమోట్గా మీరు ఒక సభ్యుడిగా ఉండి పనిచేస్తున్నారో మేము కూడా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఖచ్చితంగా వారు చెప్పిన ప్రతి విషయం కూడా అమలవుద్దని నమ్ముతున్నామని చెప్పేసి వారు చెప్తుంటే మేము కుటుంబ సభ్యుడిగా పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ ఒక కుటుంబ సభ్యుడిగా మేము కూడా గర్వపడుతున్నామని ఈరోజు మీ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాం. అలాంటి నాయకత్వంలో పనిచేయాలి, అలాంటి నా ప్రభుత్వంలో ఉండాలి, అలాంటి పార్టీలో ఉండాలి. ఎందుకంటే మనం గర్వపడే విధంగా మన తల్లికి వందనం చేస్తుంటే, మేము గ్రామాల్లో తిరుగుతుంటే, బొబ్బుల ప్రాంతంలో నేను మా ఎమ్మెల్యే గారు వెళ్తుంటే అక్కడ ప్రజలందరూ కూడా, తల్లులందరూ కూడా వచ్చి మాకు ఎదురుగా వచ్చి స్వాగతం పలుకుతుంటే మేము ఎంత ప్రౌడ్గా ఫీల్ అయ్యాం. అలాంటి నాయకత్వం పనిచేయాలి, అలాంటి ప్రభుత్వంలో పనిచేయాలి. అంతే తప్పగా నేరస్తుడి పార్టీలో కానీ నేరస్తుడి నాయకత్వంలో మనం ఉంటే మనకున్న పరపతి కూడా గ్రామాల్లో పోద్దనేది ఈ సందర్భంగా కేడర్ తెలియజేసుకుంటాను. మీరు కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఏదైనా మనం ఒక పని చేసామంటే ప్రజా ప్రయోజనం అవ్వాలి, ప్రజలు హర్షించాలి, ప్రజలు ఆదరించాలి. పదవి ఉన్నా లేకపోయినా ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు గౌరవంగా ఉండే పరిస్థితి తీసుకురావాలి. ఈరోజు అట్టడుగున రాష్ట్రాన్ని, విధ్వంసం చేసిన రాష్ట్రాన్ని ఖచ్చితంగా గాడిలో పెట్టి మనం భావితరాలకు సంపద ఇవ్వాలని ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఎన్డీఏ కూటమి ఈరోజు గర్వంగా ఫీల్ అయ్యి ఈరోజు ముందుకు అడుగేస్తుంటే ఈయన అల్లరి సృష్టించడానికి మళ్ళీ పారిశ్రామికవేత్తల్ని ఆకర్షించకుండా పారిశ్రామికవేత్తలతో ఉన్న గౌరవాన్ని, బాబు గారికి ఉన్న బంధాన్ని కానీ లేకపోతే మోడీ గారికి ఉన్న బంధాన్ని కానీ ఈరోజు అందరూ కూడా రాష్ట్రం వైపు చూస్తుంటే దాన్ని డిస్టర్బ్ చేయడానికి ఏదో రకంగా కుట్ర పండడానికి చేస్తున్న ప్రయత్నం మనం తెలియజేసుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భం తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఈరోజు ఈ లక్ష్యాన్ని ఏదైతే ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ప్రజలు ఏ మాట ప్రకారంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నికల మేనిఫెస్టోలో అమలు చేశారో అవన్నీ కూడా పరిపూర్ణంగా అవుతుంది. ఈ నేపథ్యంలో కుట్ర చేయడానికి ఇది ఒక ప్రయత్నం అని చూసుకుంటే చూస్తున్నాం. అయితే నేను ఒక పోలీస్ యంత్రాంగానికి ఒకటే నేను కోరుకుంటున్నాను, చాలా అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉంది. ఎందుకంటే 2014-19లో గౌరవ ముఖ్యమంత్రి గారు అక్కడ విశాఖపట్నంలో పారిశ్రామిక సదస్సు జరిగినప్పుడు ఈయన వచ్చి అల్లరబెట్టడానికి విశాఖపట్నం వచ్చిన సందర్భాలు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇలాగే ఇప్పుడు కూడా అదే స్క్రీన్ ప్లే చేస్తున్నాడు, ఇంకా నేరమైన ఘోరాలు చేస్తున్న పరిస్థితి తీసుకొస్తున్నాం. ఖచ్చితంగా ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్ అద్భుతంగా ఉంది. డీజీ గారి నాయకత్వంలో మొన్ననే విశాఖపట్నంలో అద్భుతమైన యోగా డే, ఒక చిన్న ఇన్సిడెంట్ జరగకుండా కూడా మంచి నాయకత్వం చేశారు. ఇలాంటి నేరస్తుల్ని నిఘా పెట్టి ఖచ్చితంగా అదుపు చేయవలసిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, గౌరవ ముఖ్యమంత్రి చేస్తున్న ఈ కార్యక్రమానికి ప్రజలందరూ కూడా మద్దతు ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై ఎన్డీఏ కూటమి. Thank you.